Bheemgal మండలం పురాణిపేట గ్రామంలో మంజూరైన ఇందిరమ్మ ఇండ్లకు Bheemgal M P D O Santosh, D P O Srinivasarao, M P O Javed Ali భూమి పూజ చేసి మార్కౌట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు సిరం అనుసాగర్, దడి సురేష్, తోట శివక్రాంతి, కైరా అశ్విన్, ఎల్లుల సాయమ్మ, గ్రామ యువకులు బరుకుంట సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ తాము గత పది సంవత్సరాలు ఎదురుచూస్తున్న సొంత ఇంటి కల కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా నెరవేరబోతున్నందుకు సంతోషంగా ఉందని అన్నారు. ఇందుకు కృషి చేసిన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
అంతే. మహిళా సంఘం చూసుకొని నాలుగు వందల చదరపు నువ్వు వచ్చి చూసుకో, తక్కువైతే మళ్ళీ ఇబ్బంది.
ఇటు సార్.
బాబాపూర్లో చిన్న పిల్లలు
అది పూర్ మంచిది.
ఇవి తీస్తారు సార్, ఆడికెళ్ళి వస్తుంది.
ఉండండి ఉండండి, ఎల్లో ఎల్లో.